మనం మన చోడవరం శాసనసభ్యులైన కేఎస్ఎన్ఎస్ రాజు గారిని అదే మొత్తం జనాభా అంటే ర్యాలీతో పాటుగా ఆఫీస్ దగ్గరికి వెళ్ళి సార్ వెంటనే ఎక్కడైతే ఆ రోజు ఇంటింటి ఆ కోటా కార్డులు ఇష్యూ మీద ఇంటింటికి తిరగడం జరిగింది, ఆ కార్యక్రమాన్ని ఆపి వెంటనే కార్మికులు ఎంతమంది మన ఆఫీస్కి వచ్చారన్న వార్త తెలియగానే సార్ వచ్చి కార్మికులందరితో చక్కగా మా యొక్క కష్టాలన్నీ కూడా ఆయన అర్థం చేసుకొని మాతో మాట్లాడి ఖచ్చితంగా ఆ విషయాన్ని మరి అసెంబ్లీలో మాట్లాడతాను, చంద్రబాబు నాయుడు దృష్టిలోకి తీసుకువెళ్తాను, మీ చట్ల చట్టాన్ని మళ్ళీ పూర్వంగా ఎలాగైతే నడిచేవో అన్నగా నడిచేటట్టు పథకాలు అందరికి అందేటట్టు మేము ఖచ్చితంగా చర్యలు చేపడతామని చెప్పారు చెప్పడం జరిగింది. అలాగే చెబుతూ చోడవరంలో అన్ని రకాల సంఘాలకు కూడా ఒక భవనం ఏర్పాటు చేసి ఆ భవనంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆఫీసు ఏర్పాటు చేసి వారి యొక్క మీటింగ్ హాల్ కానీ ఆఫీస్ రూమ్ కానీ దూర ప్రాంతాల నుండి వచ్చే వారికి ఒక రాత్రి ఇక్కడ బస చేసి ఉదయం మళ్ళీ వారు సొంత సొంత ఊరు వెళ్ళే ఏర్పాటు కూడా చేయడానికి ఇక్కడ ఒక విశ్రాంతి విశ్రాంతి భవనంలో కూడా మనం ఏర్పాటు చేద్దామని చెప్పి వారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని కూడా త్వరలో ఏర్పాటు చేస్తామని చెప్పడం కూడా జరిగింది. కార్మికులందరూ కూడా ఎంతో ఆనందంతో వారికి మంచి ఉత్సాహాన్ని కార్మికులందరూ కూడా ఇచ్చారు. వాళ్ళందరూ కూడా మా పథకాలు కూడా ఇదే విధంగా తెప్పించండి అని చెప్పి వారిని వేడుకోవడం జరిగింది.